అదేవిధంగా గ్రామంలో ఏ మూలకు ఏ విధంగా ఉన్నా, ఎవరింట్లో ఏ రూపంతో ఏ విగ్రహం రూపంలో ఉన్నా, ఏ పుస్తకం రూపంలో ఉన్నా దేవుడు ఒక్కడే. అదే భగవంతుడు. ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ సర్వోత్తమ శర్మ గారి ఆధ్వర్యంలో ఋత్విజులుగా వచ్చినటువంటి దిగ్ధంతులైన పండితులుగా ప్రతిరోజు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఇక్కడి స్వాములుగా కార్యక్రమాన్ని సజావుగా నడిపిస్తున్నటువంటి ఆంజనేయ స్వామి సేవా బృందము, కార్యనిర్వాహక బృందంగా కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చినటువంటి మా అందరు అమ్మలుగా, పిల్లలుగా, పనివాళ్ళుగా, ఈ చూపించేవాళ్ళుగా, ఈ వినిపించేవాళ్ళుగా, వంట చేసేవాళ్ళుగా, బోళ్ళు కడిగేవాళ్ళుగా, వాయిద్యాలు వినిపించేవాళ్ళుగా, విస్తర్లు తీసేవాళ్ళుగా, ఊడ్చేవాళ్ళుగా, ఇలా అనేక రకాలుగా పనిచేసేవాళ్ళు, భగవంతు తలపైన పుష్పం పెట్టేవాళ్ళు, వీళ్ళందరినీ ఎవరు వెలిగిస్తున్నారో ఆ భగవంతుడే నా లోపట కూడా ఉన్నాడు. మనందరిలో ఉన్న భగవంతునికి నారాయణ స్మరణపూర్వకంగా నమస్కారం చేసుకుంటూ ఈరోజు చక్కగా ప్రదోషకాలంలో, అంటే ఇటు రాత్రి కాదు అటు పగలు కాదు, దీన్ని ఏమంటారు? సంధ్యాకాలము అంటారు, ప్రదోషకాలము అంటారు. ప్రదోషకాలంలో ఏమి చేయాలి? ప్రదోషకాలంలో దోషము లేని కార్యము చేయాలి. అందుకని ప్రదోషకాలంలో తినడము, ప్రదోషకాలంలో పండుకోవడము, ఇతర విహార కార్యక్రమాలు చేయడము, ఇవి ప్రదోషకాలంలో నిషిద్ధాలు, పనికిరావు. మరి వాళ్ళ మన అదృష్టం వల్ల భగవంతుడు తన వార్షికోత్సవాన్ని జరిపించుకుంటూ ప్రదోషకాలంలో దీపారాధన చేసి కుంకుమార్చన చేసుకునే అవకాశాన్ని మనకిచ్చాడు పరమాత్మ. అంటే మన దోషాలను హరించడానికి ఒక మార్గం చూపించాడు. అంటే మనము చేయవలసిన పనేమిటో మనకు చూపించాడు. కానీ ఈ టైంకే అనేక విఘ్నాలు వస్తుంటాయి, అనేక రకాలుగా ఆటంకాలు వస్తుంటాయి. దేవుని దగ్గరికి పోయి పూజ దీపం ముట్టిద్దామని ఎవరి దగ్గర నుంచో ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుతుంటే దీపం సంధ్యా టైం అంత అయిపోతుంది, 7:30 అయినాక అయ్యో దీపం ముట్టియకపోతుంది, అయిపోయింది అయిపోయింది రేపే ముట్టిద్ది అంతే అని వాళ్ళు అయిపోతుంది. అత్త కాకుండా ఇవాళ ఇంతమంది అమ్మలు, మరి మీ ఊర్లో కొంచెం మగవాళ్ళు తక్కువనే కనపడుతున్నారు నాకు, కాకపోతే అమ్మలైతే చాలామంది కనబడుతున్నారు. అంటే ఎవరు మగవాళ్ళు? ఎవరైతే భగవంతుని సేవలో ముందుంటారో వాళ్ళే మగవాళ్ళు. కాబట్టి మేము బయట ఉండి చేయిస్తామనే వాళ్ళు కారు.
ఇక్కడికి ధన్యజీవులు ఏంటంటే మిమ్మల్ని వద్దనలేదు కనుక వాళ్ళు గొప్పవాళ్ళే, అది వాళ్ళు గమనించుకోవాలి. మీరెందుకు పోతారు అనకుండా వాళ్ళు పూజలో కూర్చోకున్నా మిమ్మల్ని కూర్చుండబెట్టారు, అందుకు సంతోషం. ఇక్కడ పంచముఖి ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేసుకున్నాం. 5 ముఖాలు ఉన్నాయి, 5 తత్వాలు, 5 రకాల ప్రకృతి ఉంటుంది. పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశాలు, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం. ఈ 5 రకాల తత్వాలకు ఆ 5 ముఖాలు ప్రతినిధులు, రిప్రజెంటేషన్. అంటే మన లోపల ఉండేటువంటి 5 తత్వాలను ఒక్కసారి ప్రేరేపించినందుకు ఆ పంచముఖి ఆంజనేయ స్వామి మన దగ్గర వచ్చి ఉన్నాడు. అది గమనించుకోవాలి. మొదలు విగ్రహంగా మారినాడు. ఈ పంచముఖి ఆంజనేయ స్వామి ఎప్పుడు ఆవిర్భవించాడంటే ఉద్ధవ శర్మ గారు చెప్తారు రేపు మళ్ళీ. దశకంఠ రావణుడు అని ఒకడు, అంటే వానికి 10 తలకాయలు ఉండే, కానీ ఒక్కటి చక్కటి తలకాయ కాదు. తెలుసు కదా మనకు వాడు ఏం చేసిండు అని, దుర్మార్గమైన పనులు. ఒక్క తలకాయ ఉన్నా సరే చక్కగా ఉంటే బాగుంటుంది కదా. వాడు 10 తలకాయలు ఉండి 10 తలకాయల్లో భయంకరమైనటువంటి ఆలోచనతో మెదిలినాడు. ఆ కాలంలో ఉన్నవాడు ఆంజనేయ స్వామి. ఆయనకు 10 తలకాయలు ఉన్నాయి, ఈయన ఒక్కటే తలకాయ. తరువాత కాలంలో శతకంఠ రావణుడు అనే కొడుకుడు ఆవిర్భవించాడు. వీనికి 10 ఉంటే వానికి ఎన్ని ఉన్నాయి? 100. 100 తలకాయలు ఉన్నాయి. ఆ 100 తలకాయలు ఉన్నటువంటి రావణాసురుణ్ణి రాముడు సంహరించవలసి వచ్చినప్పుడు ఆయనకు తోడ్పాటుగా ఆయనను వీపు మీద కూర్చుండబెట్టుకొని తీసుకువెళ్ళడానికి ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామిగా ఆవిర్భవించాడు. అంటే 100 తలకాయలున్న రావణాసురుణ్ణి. ఇక మనం అనుకుందాం ఒక్కసారి, మనకు ఆయనకు 10 తలకాయలున్నా ఒక్క ఆలోచన దుర్మార్గం, మనకు ఒక తలకాయలున్నా 100 దుర్మార్గం ఆలోచనలు. ఇంకేదో డేంజర్ ఆలోచన చేసుకోండి. ఉండేది ఒకటే తలకాయ, 100 దుర్మార్గమైన ఆలోచనలు. ఇక మనకి ఎన్ని తలకాయలున్నా ఆంజనేయ స్వామి కావాలనో ఆలోచన చేసుకోండి. అందుకని ఈ దుర్మార్గమైన ఆలోచనలు పోవాలన్నప్పుడు పరమాత్మ కావాలి. ఇప్పుడు ఇక కూర్చున్నారు అందరు పవిత్రంగా మంచి ఆలోచనతో కూర్చున్నారు. టెంట్ దాటినామంటే ఇక సమర్పయాలి మళ్ళీ మొదలు, అంతే కదా. మరి ఎందుకు రావాలి అంటే కొంచెం ప్రాక్టీస్, మెల్లగా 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 మళ్ళీ మార్పు వస్తుందేమో. మరి ఇక్కడ కూర్చున్నందువల్ల పుణ్యం వస్తుందా? పుణ్యం వస్తుందా రాదా అని నేను చెప్పలేను. కానీ మీరు ఇక్కడ కూర్చున్న ఈ 2 గంటలైతే మీ మనస్సు ఎక్కడ తిరుగుతుందో, ఏం పాపం చేస్తుందో నాకు తెలియదు. కానీ మీ శరీరంతో మాత్రం ఏ పాపము చేయకుండా ఇక్కడ కూర్చుండబెట్టిండా లేదా కూడా ఆలోచన చేసుకోండి. ఆలోచన చేయండి. పుణ్యం వస్తుందో రాదా కానీ పాపము లేకుండా మాత్రం ఈ 2 గంటలు మనకు పంచముఖాంజనేయ స్వామి కాపాడిండు. అందుకని ఇక్కడ కూర్చున్నాం. గమనించుకోవాలి బాగా. మనం భగవంతుడు కూర్చున్నప్పుడు ఏమవుతుంది? ఎందుకంటే బెనిఫిట్లెస్ వర్క్ ఎవడు చేయడు, వితౌట్ ప్రాఫిట్ ఎవడు చేస్తాడు?
కాబట్టి ప్రాఫిట్ ఏమనుందా? ప్రాఫిట్ ఇవ్వకపోతే దేవుడు అన్ఫిట్ అంటాం మనం. అందుకని వాడు కూడా ప్రాఫిట్ ఇచ్చిండు. ఏం ప్రాఫిట్ ఇచ్చిండు? మిమ్మల్ని పాపములో పడకుండా ఈ 2 గంటలు అయితే మొదలు కాపాడు. కాబట్టి పరమాత్మ దగ్గర ఉంటే పాపానికి దూరంగా ఉండొచ్చు. మనం పరమాత్మ దగ్గరికి వస్తూ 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 ఉంటే కొన్ని రోజులకి ఏమవుద్దంటే పరమాత్మ మన దగ్గర రావడం ప్రారంభమవుతుంది.